అండి, welcome to Varu miracle. నేను మీ శ్రావణి. ప్రతి ఇంట్లో కూడా మిగిలిపోయిన ఇడ్లీని చూస్తాము, మిగిలిపోయిన చపాతీని చూస్తాము, మిగిలిపోయిన అన్నం చూసే ఉంటాము, అలాగే మిగిలిపోయిన దోశలను కూడా చూస్తూ ఉంటాం. కానీ అవి ఏం చేయాలో, వాటిని ఎలా మళ్ళీ సద్వినియోగం చేసుకోవాలో చాలామందికి తెలియదు. సో నాకు ఒక ఐడియా వచ్చిందండి. ఎందుకు ఊరికే అనవసరంగా పడేయడం దీని అని మార్నింగే చేసి ఉంటాము, తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్కి మిగిలిన ఎవరు తినరు వీటిని. సో దీన్ని ఇంకో రకంగా మార్చేసామనుకో, ఇంకో రకమైన రెసిపీగానో లేదా స్నాక్స్ గానో మార్చేస్తే పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. అందుకోసమే నేను వీటిని ఇలా పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. ఇంత పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. దాదాపుగా నాలుగు దోశల వరకు మిగిలి ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇలాగే పీసెస్ చేసుకుందాము. వీటిని ఇలాగ పీసెస్ చేసుకున్నాం కదా, మొత్తం అన్నీ ఈ సైజ్ పీసెస్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు వీటిని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్ పెట్టి వేయించుకోండి. అలాగే అన్నీ కూడా ఇట్లా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలా. ఇదిగో చూడండి, ఇలా అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి కొంచెం పావు టీ స్పూన్ కంటే ఇంకా తక్కువగానే సాల్టు, అలాగే కొంచెం మిర్చి పౌడరు, ఇంకొంచెం మిరియాల పౌడరు, ఈ మూడు వేసేసి కొంచెం ఇలా ఇలా అనండి పైకి కిందకి. అంతే, వేడి వేడి దోశ స్నాక్స్ రెడీ. ఈవినింగ్ పిల్లలు ఇంటికి రాగానే ఇవి ఇచ్చారనుకో చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ఉండడం కూడా ఎంత క్రంచీగా ఉన్నాయి చూడండి, క్రంచీగా. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. Until then bye. Thanks for watching.